జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా.
भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय।
Please silence. దయచేసి ప్లీజ్ సైలెన్స్, ప్లీజ్ సైలెన్స్. ఏ ఇక్కడ స్పీచ్ ఏం లేవు, కానీ ఫస్ట్ మనము సూచనలు, ఎందుకంటే ఇది జేఏసీ కాబట్టి ఒకటే జరుపుకోవాలి. అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు స్పీచ్ కాదన్న, ఓన్లీ సూచన. నమస్కారం. ఈరోజు మన కాశ్మీర్లో పహల్గాములో చనిపోయినటువంటి అమాయక పర్యాటకులు చనిపోయినందుకు మన భారతదేశం మన భారతదేశం యొక్క సైన్యం అహర్నిశలు పాటుపడుతూ చావుకు కూడా వెనుకాడకుండా మన దేశాన్ని కాపాడడానికి వాళ్ళు చేస్తున్న, వాళ్ళు సైనికులే, వాళ్ళు బార్డర్లో పనిచేస్తున్నారు. మనం పది గంటలకు పోయి ఐదు గంటలకు వస్తున్నాం. ఇవాళ ఫ్రీగా తిరుగుతున్నాం, మార్కెట్లో తిరుగుతున్నాం, మనం వినోదాలకు పోతున్నాం, పండుగలకు పోతున్నాం, పబ్బాలకు పోతున్నాం. ఎందుకు పోతున్నాం? అక్కడ వాళ్ళు మనల్ని కాపి ఇవాళ ప్రపంచ దేశంలో భారతదేశం అనేది
జై జవాన్, జై కిసాన్, ఆవాజ్ దో, ఆవాజ్ దో, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
గత పదిహేను రోజుల క్రితం మనందరికీ తెలుసు, ఒక బ్లాక్ డేగా మనందరం వర్ణించుకున్నాము. మరి ఒక ఇరవై ఆరు మంది భారతీయులను ఒక పర్యాటకులుగా కాశ్మీర్ వెళ్ళిన సందర్భంలో ఒక ఉగ్ర ఉగ్రమూకలు దాడి చేసి విచక్షణ రహితంగా వాళ్ళందరినీ కాల్చి చంపడం జరిగింది. మరి ఈ పదిహేను రోజుల మన యొక్క మహిళల యొక్క కన్నీటి రోదన మనందరికీ తెలిసిందే. దానికి ప్రతీకారంగా నిన్న ఇద్దరు మహిళా అధికారుల నేతృత్వంలోనే భారత యొక్క ఆర్మీ మరియు వైమానిక దళం, నావీ దళం కూడా వాళ్ళ ఆధ్వర్యంలో పనిచేసి సోఫియా ఖురేషి ఆర్మీ కల్నల్ గారు మరియు వ్యోమికా సింగ్ నావీ చీఫ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆ మహిళల యొక్క బాధను, కన్నీళ్లను తుడిచేలా నిన్న మన సైన్యం ఉగ్రమూకలపై, ఉగ్ర దాడుల, ఉగ్రవాదుల స్థావరాలపై దాడి చేసి మరి ప్రతీకారం తీర్చుకోవడం జరిగింది. ఈరోజు మరి మన భారతదేశంలో ఉన్న నూట నలభై నూట నలభై కోట్ల భారతీయులందరూ కూడా ఒక్కటై, మనమందరము ఒక్కటి, మన యొక్క నినాదం ఒక్కటే, ఉగ్రవాదం నశించాలి అని గత పదిహేను రోజులుగా మనం ఏవైతే నినాదాలు చేసి ఒక సంకల్పాన్ని నూరిపోశామో, మరి ఈరోజు భారత సైన్యం మరి నిన్న అదే కృతనిశ్చయంతో ఉగ్రవాదుల స్థావరాలపై దాడి చేసి వాళ్ళందరినీ తుదముట్టించడం జరిగింది. ఈరోజు మనందరికీ రక్షణగా ఉండి మనందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఒక మన భారతదేశానికి ఒక కంచెలాగా వారి ప్రాణాలను పణంగా పెట్టి మనందరినీ కాపాడుతున్న భారత సైన్య దళానికి మనందరం కూడా సంఘీభావంగా ఈరోజు జగిత్యాల జిల్లా జేఏసీ తరఫున ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతుంది. వారందరికీ కూడా మనందరం చెప్పేది ఏంటంటే, ఈరోజు భారతీయులందరం కూడా ఒకటే మాట మీద ఉండి ఉగ్రవాదం నశించాలి అనే నినాదంతో వారందరికీ కూడా శక్తి సామర్థ్యాలు కలిగించాలని, మన సైన్యం ఏదున్నా కానీ కూడా ఉగ్రవాదుల యొక్క దాడులను తిప్పికొట్టే విధంగా వారికి శక్తియుక్తులు రావాలని కోరుకుంటూ మేము ఈ సంఘీభావ ర్యాలీ నిర్వహిస్తున్నాము. Thank.
నమస్కారం. ఈరోజు మనం కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడికి నిరసనగా అంతకుముందే మనం జేఏసీ పక్షాన మనము నిరసన కార్యక్రమాలు చేపట్టడం, సంఘీభావం తెలపడం కూడా జరిగింది. జ్యోతి ప్రజ్వలన కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మన దేశం మీద జరిగినటువంటి దాడికి పాకిస్తాన్ మీద మన భారత సైన్యం చేస్తున్నటువంటి యుద్ధానికి మద్దతుగా ఈరోజు మనం సంఘీక సంఘీభావ ర్యాలీ చేపడుతున్నాం. వాస్తవంగా ఎక్కడ చూసినా కూడా భారతదేశం పాకిస్తాన్ మీద దాడి, పాకిస్తాన్ మీద దాడి, పాకిస్తాన్ మీద దాడి అని చెప్తున్నారు. కానీ వాస్తవంగా పాకిస్తాన్ మీద దాడి భారతదేశం చేయడం లేదు, కేవలం ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే చేస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఉండి భారతదేశం మీద దండెత్తుకుంటూ వచ్చి ఇక్కడ సమస్యలను సృష్టిస్తున్నారు కాబట్టి ప్రపంచ దేశాలందరి కూడా మద్దతు ఉన్నది కాబట్టి ఆ మద్దతు మేరకే ఈరోజు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే చేస్తున్నారు. మరి వాళ్ళ పాకిస్తాన్ ఏమంటుందంటే ఆ ఉగ్రవాద చర్యలకు మాకు సంబంధం లేదంటూనే మళ్ళీ వాళ్ళతో పాటు కలిసిమెలిసి వండుకుంటూ వాళ్ళకు సహకరిస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం ఈ మధ్య రెగ్యులర్గా చూస్తున్నాం. కాబట్టి అహర్నిశలు పోరాడుతూ మన దేశం కోసం బార్డర్లో మన సైన్యం ఏదైతే ఉగ్రవాదులను మట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తుందో, ఏదైతే ఉగ్రవాదులను మట్టు పెట్టడానికి యుద్ధం చేస్తుందో వారికి సంఘీభావంగా ఈరోజు ఈ ర్యాలీకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ర్యాలీగా మనం అనుకున్నట్టుగా వెళ్ళి మళ్ళీ ఇక్కడికే వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ కూడా మీ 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 యొక్క ఒక సంఘానికి ఒకరు చొప్పున కూడా అభిప్రాయాలు తెలియజేసారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు ఆర్డీఓ గారు వస్తారు. రాగానే మన ర్యాలీ స్టార్ట్ అయిపోతుంది. Okay, right, thank you.
అందరికీ నమస్కారం.
జమ్మూ అండ్ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన టూరిస్టులపై జరిగిన దాడికి ప్రతీకారంగా భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం నిన్న పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మరియు పాకిస్తాన్లోని ఉగ్రవాదుల ట్రైనింగ్ క్యాంప్స్ మరియు వాళ్ళ లొకేషన్స్ మీద భారత ఆర్మ్డ్ ఫోర్సెస్ దాడి చేయడం జరిగింది. చాలా ప్రిసిషన్తో ఎక్కడ పాకిస్తాన్లో ఇతర సివిలియన్స్కి కానీ ఎక్కడ ఎవరికి నష్టం జరగకుండా ఓన్లీ టెర్రరిస్ట్ క్యాంపులనే దాడి చేయడం జరిగింది. దానికి కంటిన్యూస్గా ఈరోజు కూడా పాకిస్తాన్ పదిహేను మిసైల్స్ ఇండియాపై పెడితే మన భద్రతా దళాలు వాటన్నిటిని నిర్ నిర్వీర్యం చేయడం జరిగింది. అంతేకాకుండా పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కూడా ఈరోజు నష్టపరచడం జరిగింది. కాబట్టి ఏదైతే భారత దేశము మరియు ప్రపంచం కోరుకుంటుందో టెర్రరి టెర్రరిస్టుల వ్యతిరేక పోరాటాన్ని మనం ఖచ్చితంగా దాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. టెర్రరిస్టులు ఎక్కడ ఉన్నా ఏం చేసినా మనం దాన్ని సహించరాదనే నినాదంతో భారతదేశం ముందుకు పోతుంది. ఈ సందర్భంగా భద్రతా దళాలకు భారత ప్రభుత్వానికి సంఘీభావంగా ఈరోజు మేము ఈ వాక్ను నిర్వహించడం జరిగిందని తెలియజేస్తున్నాను.